చెప్పి చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఒక లక్ష్మణ్ రావు కాదు, ఒక చోట ఒక అంగన్వాడీ ఉద్యోగి కూడా ఏదో లోకేష్ మద్దతు తెలిపిందని ఉద్యోగం తీసేశారు. అట్లాగే ఆ మున్సిపల్ కార్మికులు వెళ్ళి కలిసినా కూడా వాళ్ళని ఆ బదిలీ చేశారు.
అవును,
ఇట్లా చాలా సందర్భాలు జరిగింది. వీళ్ళు ఈరోజు మానవతా దృక్పథం, విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడుతారు. అసలు ఎట్లా అనిపిస్తుంది ఈ పరిణామం చూస్తే?
అది బాధితులు కేవలం ప్రజలు అభివాదం చేసిన వాళ్ళు, షేకండ్ ఇచ్చిన వాళ్ళు, హారతులు పెట్టిన వాళ్ళే కాదండి. మనకి చూసుకుంటే నరసరావుపేట ఎంపీ శ్రీ లావు కృష్ణదేవరాయలు గారు ఒక సందర్భంలో అనుకోకుండా ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఇద్దరు ఎదురుపడ్డారు, లోకేష్ గారికి ఎదురుపడ్డారు. ఈయన మర్యాదపూర్వకంగా నమస్కారం, ఈయనే ముందు నమస్కారం చేశాడు, కృష్ణదేవరాయలు గారికి ముందు నమస్కారం చేశారు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఆ నరసరావుపేట లాంటి బలమైన స్థానం చూసుకుంటే గత కనీసం ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఓసీ అభ్యర్థి అక్కడ గెలుస్తున్నాడు. కావాలని అక్కడ తీసుకొచ్చి ఇక్కడ బీసీ అభ్యర్థిని పెట్టాలని చెప్పి అతను అతను పొగబెట్టాను కానీ వెళ్ళిపోయి అత అతను అక్కడ నుంచి తరిమేయటానికే తీసుకొచ్చుకున్నాడు. చివరికి ఆయన పార్టీ మారి మళ్ళీ నరసరావుపేట నుంచి పోటీ చేస్తున్నాడు. ఖచ్చితంగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ నుంచి కూడా గెలుస్తాడు ఆయన. ఆయనకున్న మంచి పేరుకి సౌమ్యుడిగా, ఎటువంటి తగాదాలకు వెళ్ళని వ్యక్తిగా ఖచ్చితంగా మళ్ళీ అక్కడి నుంచి కూడా గెలుస్తాడు. సో యా నా ఆయనకి ఎవరు ఎవరెవరి మీద అనుమానం ఉన్నా కానీ అందుకే ఈ షఫ్లింగ్లు ఎక్కువ జరుగుతుంది. అందుకే ఈ ఇంకా ఈ నెల రోజులు పడుతుంది, ఈ నెల రెండు నెలలు పడుతుంది అభ్యర్థులు ఖరారు చేయడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే హోంవర్క్ చేయలేదు ఫస్ట్ నుంచి. సో ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నాడు. ఖచ్చితంగా కనీసం నూట యాభై స్థానాల్లో తెలుగుదేశం జనసేన కలిసి ప్రభుత్వం స్థాపిస్తే నేను అనుకుంటున్నానండి.
చివరి క్వశ్చన్, ముఖ్యంగా ప్రతి ఎమ్మెల్యేకి మీ గ్రాఫ్ బాగలేదు, మీ గ్రాఫ్ బాగలేదు అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వాళ్ళు చేశారు కదా, గ్రాఫ్ ఎక్కడ చెడింది నాకు అర్థం కావట్లేదు. ముఖ్యమంత్రి గారి గ్రాఫ్ దెబ్బతింటే దాని మీద దెబ్బతింది అంటారా, లేకపోతే స్పెషల్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా గ్రాఫ్ గీస్తే ఆ గ్రాఫ్ లో వీళ్ళు తగ్గారంటారా?
నిన్న కూడా ఇదే విధంగా కడప జిల్లా కడప జిల్లా సంబంధించిన ఒక ఎమ్మెల్యే జగన్ జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తే నీ నీ పరిస్థితి ఏం బాగలేదన్నా అంటే, నీ పరిస్థితి ఏమన్నా బాగుందా, నేను చేసిన తప్పే ఉంది, నువ్వు చెప్పిన కడప గడప గడప ప్రోగ్రాం నేను చేశా, నేను నీలాగా హంతకుల్ని ప్రమోట్ చేయాల, హంతకుల్ని వెనకేసుకొని రాలా అని ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడంట. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి షాక్ అయిపోయాడు, ఏంది నా నా ఇంటికి వచ్చి నా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని. అప్పుడు వైవి సుబ్బారెడ్డి బయటికి తీసుకెళ్ళాడంట ఎమ్మెల్యే నేను రవీంద్రారెడ్డి రవీంద్రారెడ్డి కడప కడప ఏదో కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఆయన. సో ఇట్లా జరుగుతుంది. ఆయన ఎవరు వచ్చినా కానీ వాళ్ళు మార్చాలనుకున్నా కానీ వాళ్ళు బయటికి వెళ్ళిపోమని చెప్పాలన్నా ఏదో ఒక సాగు చెప్తున్నాడు, సీట్లు అమ్ముకుంటున్నాడు. బల డబ్బులు ఉన్న వాళ్ళకి మాత్రం సీట్లే, డబ్బులు ఉన్న వాళ్ళకి మాత్రం సీట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
రేపు టికెట్లు నిరాకరించిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో చేరి అదే పార్టీ మీద పోటీ చేస్తే పరిస్థితి ఏంటండి చివరగా?
రాజకీయాలు ఎప్పుడు డైనమిక్, మనం ఏది అంత ఊహించి చెప్పలేము. ఓవరాల్ గా అయితే ఎంతో కొంత ఓట్ షేర్ ట్రాన్స్ఫర్ అవుతుంది. వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కనుక మూవ్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోతే ఎంతో కొంత ఓట్ షేర్ అయితే ఖచ్చితంగా షేర్ మారుతుంది.
సో అది ఎంత మారుతుంది, ఇంకా అది ప్రతిపక్షాలైన తెలుగుదేశం జనసేనకి ఎలా ఉపయోగపడుతుంది చూడాలి. కాంగ్రెస్ పార్టీ అయితే వందకు వంద శాతం అధికారంలోకి వచ్చే అవకాశం అయితే లేదు.
రావాలని కాదుగా, ప్రతిపక్షంలోకి జగన్మోహన్ రెడ్డి నెట్టాలని వాళ్ళ కోరిక, అంతేగాని అధికారంలోకి ఇప్పటికిప్పటికి రావాలంటే వాళ్ళు అలా అయ్యేది కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని ఆక్యుపైడ్ చేసింది వైఎస్ఆర్సీపీ కాబట్టి అది ప్రతిపక్షంలో పోయిందనగే ప్రతిపక్షంలో పోయినప్పటికీ కాంగ్రెస్ కానీ అక్కడ అధికారంలోకి వచ్చింది అనుకోండి, మళ్ళీ వాళ్ళ వాళ్ళ నాయకులు వాళ్ళ క్యాడర్ అంతా కూడా రివర్స్ బ్యాక్ అవుతుంది కాబట్టి అందుకోసం అని చెప్పేసి వాళ్ళ ప్రయత్నం.
అవును, కనీసం అవును అవును కరెక్ట్.
రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన కూడా మన దో దావోస్ వెళ్ళేసి పెట్టుబడులు ఆకర్షించడం, రాష్ట్ర తెలంగాణలో ఉన్నటువంటి అన్ని విషయాలు కూలంకుషంగా వివరించేసి ఆయన అక్కడ అదే ఒక నలభై ఆరు వేల కోట్లు ఎంతో కార్యాచరణ ఒప్పందాలు జరిగాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఆ బ్రిటన్ లో పెట్టుకున్నట్టయితే తెలంగాణ ప్రవాస ఆంధ్రుల తెలుగు వాళ్ళతో అందరితో కూడా ఆయన మీటింగ్ కండక్ట్ చేసి మీరు పెట్టుబడులు పెట్టండి, మీకు అంటే రాష్ట్రాన్ని డెవలప్మెంట్ కావాల్సినటువంటి ఇంప్లిమెంట్స్ ఏమేమి కావాలో అవి చేయడం జరిగింది, ఆయన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ మన ఆంధ్రప్రదేశ్ లో అంబేద్కర్ గారు ఒక విగ్రహాన్ని ఓపెన్ చేసి ఆ విగ్రహాన్ని ఓపెన్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఆ ఏంటి స్టాట్యూస్ ఆఫ్ సోషల్ సోషలిజం అంటే ఆంధ్రప్రదేశ్ గుర్తుకు రావాలన్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ లో ఆ పరిస్థితి ఉందా మీరు అనుకున్నట్లు? అలాగే పెట్టుబడులను ఆకర్షించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఆయన అసలు ఇతర ఈ దావోస్ కానీ లేకపోతే ఎక్కడికి వెళ్ళారు, ఎందుకని కారణాలు ఏంటంటారు?
రేవంత్ రెడ్డి గారికి దేశం దాటాలంటే కోర్టు పర్మిషన్ అవసరం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారికి కోర్టు పర్మిషన్ అవసరం అన్నిటికంటే ముఖ్యంగా. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇస్తే చలికాలంలో చలి లేకుండా పోతుంది కదా. సో ఆయన చలికి తట్టుకోలేడు ఆడికి వెళ్తే. ఆయన కానీ వాళ్ళ మంత్రులు కానీ చలి లేకుండా ఎండాకాలం అయితే వెళ్తారు. ఎండాకాలం పెట్టుబడిదారు వాళ్ళు రారు కదా. వాళ్ళకి దావోస్ లో ఒక షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ ప్రకారం ఇన్వెస్టర్ సమ్మిట్ జరుగుతుంది. ఆ ఇన్వెస్టర్ సమ్మిట్ వెళ్ళి మన రాష్ట్రంలో ఉన్న అవకాశాలు ఎక్స్ప్లెయిన్ చేసుకోగలిగితే పెట్టుబడులు తీసుకొస్తారు. అలాగే లాస్ట్ రెండు మూడు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాగో అతి కష్టం మీద వాళ్ళ కుటుంబాన్ని చూడటానికి వెళ్ళడానికి ఈ దావోస్ అనే దావోస్ దావోస్ వెళ్ళడానికి కూడా వెళ్ళి అక్కడ పెట్టుబడులు తీసుకొచ్చారు అన్నారు కదా. అసలు ఏం తీసుకొచ్చారు, ఎంత తీసుకొచ్చారు, వాళ్ళు అక్కడ చేసుకున్న ఆరు లక్షల కోట్లు ఏమని ఇప్పుడు తెలియదు. చివరికి ఇరవై వేల కోట్లను వచ్చింది లేదో మనకు క్లియర్ గా తెలియదు ఈ నాలుగేళ్లలో. సో వీళ్ళకి రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేయడం రాదండి. రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేయాలంటే మనకు ఒక హోంవర్క్ ఉండాలి. మన దగ్గర నిజంగా విద్యావంతులు మేధావులతో సలహా సలహాలు తీసుకొని ఒక ఒక ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేసుకోవాలి. మన మన అంతా మన భజన బ్యాచ్ సలహాదారులుగా పెట్టుకొని పదో తరగతి ఫెయిల్ అయిన వాళ్ళందరినీ తీసుకొని సలహాదారులు పెట్టుకుని ఒక్కొక్కడు మూడు లక్షల జీతాలు తీసి జీతాలు జీతాలు ఇచ్చి పెట్టుకుంటే ఇలానే ఉంటది. నిజంగా నిజంగా ఆ ఆ ఫీల్డ్ లో అనుభవం ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ల ద్వారా తీసుకో సలహాలు. నిజంగా ప్రజెంటేషన్ ప్రిపేర్ చేయి. నువ్వు నిజంగా ఇయ్యలేకపోతే వాళ్ళ చేత ప్రజెంటేషన్ ఇప్పు, రాష్ట్రాన్ని బాగు చేయరా బాబు. అది కదా. వీడి వల్ల ఏం కాదండి, వీడి వల్ల ఏం కాదు. వీడి గురించి అంత తక్కువ మాట్లాడుకుంటే అంత అంత మంచిది. మనకు అనవసరంగా ఆయాసపడి బీపీలు తెచ్చుకోవడం తప్ప. ఇంకెంత అరవై రోజులు రాష్ట్ర ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు, వీడి మటుకు ఇంకా రాడు, ఎవడొచ్చినా పర్లేదు వీడి మటుకు వద్దు, ఎవరికైనా ఇంకొకసారి అవకాశం ఇద్దాం కానీ వీడికి మటుకు వద్దని రాష్ట్ర ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. కానీ దాన్ని మనం వదిలిపెట్టద్దు, చివరి నిమిషం దాకా ఇదే ఇదే విధంగా కష్టపడి ప్రజల్లోకి తీసుకెళ్దాం. ఈ రా ఈ ప్రభుత్వం చేసే తప్పులన్నింటినీ నిలదీద్దాం.
వీలైనంత ఎక్కువ ఓట్లు పడేటట్టు చేద్దాం. శాతం వర్కౌట్ అవుద్ది.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఎలా ఉండబోతాయి అంటున్నారు? ప్రస్తుత పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంటున్నాడు పరిస్థితి.
డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఓడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దానికి ఉదాహరణ ఏంటంటే మన గుంటూరు జిల్లాలో ఈ రెండు నెలల్లో పెరిగిన ల్యాండ్ రేట్లే. గవర్నమెంట్ మారబోతుంది, గవర్నమెంట్ మారబోతుంది, సైకిల్ రాబోతుంది అనే ఒక ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. ఒక రెండు నెలల క్రితం అమరావతిలో కోటి రూపాయలకి పొలం అంటే ఊరికి దొరికేది, ఇప్పుడు మూడు కోట్ల అనగా దొరకట్లేదు. చాలా మంది ట్రై చేస్తున్నారని అక్కడ ఆ ప్రాంతం వాళ్ళు, గుంటూరు ప్రాంతం వాళ్ళు నాకు రెగ్యులర్ గా ఫోన్లు చేస్తుంటారు కదా, వాళ్ళు కూడా చెప్తున్నారు ప్రభుత్వం మారబోతుందని ఖచ్చితంగా తెలుసు, ఇది ప్రభుత్వం మారితే మూడు కోట్లు ఉన్నది కూడా ఐదు కోట్లు అవుద్దని, రేట్లు పెరుగుతాయని బాగా ప్రచారం జరుగుతుంది. కానీ ప్రజల్లో కూడా అదే బాగా నానిపోయి ఉంది. ఎన్ఆర్ఎస్ పాత్ర మనం ముందే మాట్లాడకూడదు. ఖచ్చితంగా చాలా మంది గ్రౌండ్ లోకి, I mean ఈరోజు ఫిబ్రవరి ఫస్ట్ కదా, ఈరోజు బయలుదేరి ఒక బ్యాచ్ వస్తున్నారు. సో వీలైనంత ఎక్కువ మంది ఖచ్చితంగా వస్తున్నారు. అలాగే ఇక్కడ ఉండి పనిచేసే వాళ్ళు కూడా ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కోఆర్డినేటర్లుగా వాళ్ళని వాళ్ళు తీసుకొని బూత్ లెవెల్ ఇన్ఛార్జీలుగా తీసుకొని ఒక్కొక్క ఎన్ఆర్ఐ, ప్రతి ఎన్ఆర్ఐ ఒక బూత్ని అయితే అడాప్ట్ చేసుకోవాలి. ఆ బూత్ లో ఎవరైతే నాన్ రెసిడెంట్ విలేజర్స్ అంటే విలేజ్ లో ఉండకుండా అక్కడ దూరంగా ఉండేవాళ్ళు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయడం కానీ, ఇప్పుడు ఎలాగ మేము రావాలి రాలేకపోతున్నాం, ఒకవేళ కొంతమంది రాలేకపోతున్నారు, రాగలిగితే వస్తాం. వస్తే మాత్రం గ్రౌండ్ లెవెల్లో అన్ని బాగా తిరిగి తెలుగుదేశం పార్టీ చే చేపట్టబోయే ఆరు గ్యారంటీల గురించి ప్రజలకి సుభిక్షంగా వివరించి వాళ్ళ ఓట్లు వాళ్ళని ఓటు కన్వర్ట్ చేసేటట్టు ప్రయత్నిస్తాం కొత్త ఓటర్లని. అలాగే నాన్ రెసిడెంట్ విలేజెస్ ఉన్న వాళ్ళని బూత్ దాకా తీసుకొచ్చి ఓటు వేయించే విధంగా ప్రయత్నిస్తాం. సో చాలా చాలా స్ట్రాటజీస్ ఉన్నాయి. ప్రతి మాకు మొన్న ఒక one week two weeks back కూడా సిబిఎన్ ఫోరం అని సిబిఎన్ ఫోరం నుంచి కొంతమంది ప్రతినిధులు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా ఉపయోగపడే అంశాలు ఉన్నాయి, అవి కూడా ప్రజలకు వివరిస్తాం మేము కనుక వస్తే. రాకపోతే మేము రావడానికి వీలు కాకపోతే ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళకి కాల్ చేసి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో వివరిస్తాం. ప్రభుత్వం మళ్ళీ మారితే ఏం చేయగలుగుతుందో, ఏం చేయడానికి అవకాశం ఉందో, రాకపోతే ఏం నష్టపోతామో అన్ని వివరించి వీలైనంత ఓటుని పెంచ ఓట్ షేర్ని పెంచడానికి ప్రయత్నిస్తాం.